Hello నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో రోజు రోజుకు పెరుగుతున్న ఫుడ్ పాయిజనింగ్ కేసులు, ప్రభుత్వం చేతకానితనం వల్ల గాల్లో దీపంలా విద్యార్థుల ప్రాణాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలికల హాస్టల్లో ఐదుగురు విద్యార్థినులకు తీవ్ర అస్వస్థత. 108 వాహనంలో జిల్లా ఆసుపత్రికి తరలింపు. ఈరోజే జగిత్యాలకు వచ్చిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్. సాయంత్రమే జగిత్యాల జిల్లా ధర్మపురిలో మరో ఫుడ్ పాయిజనింగ్ ఘటన.
ఇబ్బంది ఉంటే చెప్పాలి.
ఏమైందని ఏం చెప్పలేదు సార్. కళ్ళు తిరిగి పడిపోయింది, తొందరగా రాను అని అన్నారు.
అంటే ఏ స్కూల్లో ఉంది? ఏంటిది?
గొల్లపల్లి హాస్టల్లో, గురుకుల హాస్టల్లో.
ఏమైందని ఫోన్ చేస్తున్నారు?
కళ్ళు తిరిగి పడిపోయింది, తొందరగా వచ్చి తీస్తా, హాస్పిటల్ జాయిన్ చేస్తున్నాం, తీస్తా, మీరు రాను అని అన్నారు. లోపల ఉన్నది.